వెళ్తారు నేను అర్థం చేసుకుంటాను కానీ మీకు ఉపాధి అవకాశాలు టూరిజం టూరిజంని కొంత డెవలప్ చేస్తాం అది కూడా మీకు మీకు ఇబ్బంది కలగకుండా అంటే అది ఏదో మీకు వచ్చి మీ ఇబ్బంది కలగకుండా అలా కాకుండా మీకు మీరు ఆమోదించేలాగే మీరు ఒప్పుకునేలాగే అది ఒకటి చేసి పెట్టి దానివల్ల మనం మీరు కూడా సర్పంచ్ కాబట్టి మేము కూడా ఈ గంజాయి పిల్లలకు చూడండి అలా రిక్వెస్ట్ ఎందుకంటే అది అన్ని సార్లు పోలీసులతో గొడవ పెట్టుకుంటే అయ్యేది కాదు మీరు మనసులోంచి రావాలి కొంచెం కొంచెం చేయాలి మాకు ఇక్కడ మత్స్యగుండం అనేది ఉన్నారు సార్ పాడేరులో ఉప్పంపేట మండలం పాడేరులో మత్స్యగుండం ఉన్నది ఇక్కడ టూరిజం ఏరియా మాకు ఏర్పాటు చేయాల్సిందిగా కూర్చున్నాం సార్కోడ పంచాయతీ చాలా మంది విదేశాల నుంచి కానీ మన ఢిల్లీ మిగతా ప్రాంతాల నుంచి వచ్చి మీ మీ గ్రామాలు ఉంటే ఇప్పుడు మీరు ఒక ఇరవై ఇళ్ళు కట్టుకున్నారు ఒక రెండిళ్ళు మీ టూరిజంకి కేటాయిస్తే కంపల్సరీ లాగా మీరే వండి పెట్టండి తద్వారా మీరుండే ఆ గూడెం వరకు మీకు ఆదాయం వస్తుంది అది వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మన మీద కొన్ని రూల్స్ రాసుకుంటే పాటిస్తే అందుకని మీకు కూడా ప్రత్యామ్ మీకు ఆదాయం లభించాలి మీరు అడుగులను సంరక్షించాలి నాకు అది ఎందుకు ఈ ప్రాంతాలు ఎందుకు ఇంత ప్రేమ ఉంటుందంటే నాకు మీరు అడుగులను మీరు రక్షించకపోతే ఎవరు రక్షించలేదు మీ జీవన విధానంలో ఇది ఒక భాగం ఇది అందుకని ఈరోజు డబ్బు కూడా పెద్ద బాగా చేస్తాం కేంద్రం మన ప్రధానమంత్రి మోదీ గారి అంటే థర్టీ సార్ నెక్స్ట్ మంత్ జనవరి టూ థర్టీ జనవరి ట్వంటీ మీకు చేయబోయేది రెండు వందల ముప్పై కోట్లు ఇప్పుడు ఎంత ఈ రోజు మనకి నూట ఐదు కోట్లు సార్ ఈ నూట ఐదు కోట్లు చేస్తాం దీనికి ఎంత పాయింట్ ఎయిట్ సిక్స్ క్రోట్స్ దగ్గర ఇప్పుడు చూసారు గత ప్రభుత్వం ఏం చేశారు వాళ్ళు స్కూల్ జం లేరు బాటిల్ మీద డబ్బులు పెంచేశారు భవిష్యత్తులో జనం తాగబోయే డబ్బులు మీద కూడా లోన్ తీసుకున్నారు మీకు ఒక ఇల్లు అట్లా రోడ్లు లేదు ఇదేనంటే నేను ఓట్ల కోసం అయితే నేను చంపండాలని మనసు లోపల నుంచి నా బాధపడి